అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం ఈ వీడియోలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారు ఈ కలియుగంలో భూమి మీదకి ఎలా వచ్చారో అని తెలియజేసే ప్రయత్నం చేస్తాను. ఒకానొకప్పుడు నైమిశారణ్యంలో ఋషులు మహర్షులు అందరూ కలిసి ఒక యాగమైతే చేస్తారు. ముల్లోకాలలో ఉన్న త్రిమూర్తులలో ఎవరు శ్రేష్ఠుడు అని చెప్పి ఒక ప్రశ్న అయితే తలెత్తుతుంది. ఋషులందరూ కలిసి భృగు మహర్షిని ముల్లోకాలు తిరిగి ఎవరు శ్రేష్ఠుడు అని తెలుసుకొని రమ్మని చెప్పి పంపిస్తారు. భృగు మహర్షి ముందుగా బ్రహ్మలోకానికి వెళ్తారు. అక్కడి బ్రహ్మదేవుడు వేదపారాయణంలో ఉండడం వలన మహర్షిని అంతగా పట్టించుకోరు. ఈ విషయమై మహర్షి అత్యంత కోపంతో అక్కడి నుండి భృగు మహర్షి కైలాసంలో ఉన్న శివపరమాత్ముని దగ్గరికైతే వెళ్తారు. కైలాసంలో అమ్మ పార్వతీదేవితో కలిసి తండ్రి శివపరమాత్ముడు నాట్యం చేయడంలో నిమగ్నమై ఉంటారు. అది చూసిన భృగు మహర్షి అత్యంత కోపంతో ఇక చివరగా మిగిలిన విష్ణుమూర్తి దగ్గరికి అయితే బయలుదేరతారు. భృగు మహర్షి వైకుంఠం చేరుకునే సమయానికి స్వామివారు నిద్రలో ఉంటారు. అది చూసిన మహర్షి అత్యంత కోపంతో తమ కాలితో స్వామివారి హృదయం మీద తంతారు. శ్రీ మహావిష్ణువు ఏమాత్రం కోపం చెందకుండా తిరిగి భృగు మహర్షి పాదాలను పట్టుకొని, మీ కోమలమైన పాదాలకు ఏమీ దెబ్బ తగలలేదు కదా అని ప్రశ్నిస్తూనే భృగు మహర్షి యొక్క పాదాలలో ఉన్న అజ్ఞాన నేత్రాన్ని చిదుముతారు. నాటితో భృగు మహర్షి యొక్క అజ్ఞానం తొలగిపోయి త్రిమూర్తులలో విష్ణుమూర్తియే శ్రేష్ఠుడని చెప్పి ప్రకటిస్తారు. ఇదంతా గమనిస్తున్న తల్లి లక్ష్మీదేవి తన నివాసమైన ఛాతీపై తన్నినందుకు ఆగ్రహంతో వైకుంఠం విడిచిపెట్టి భూమి మీదకి వచ్చినది. దీనివల్ల శ్రీనివాసుడిగా అవతారానికి నాంది పలికింది. తల్లి లక్ష్మీదేవి వైకుంఠంలో లేకపోవడం వల్ల తండ్రి మహావిష్ణువు కూడా భూలోకానికి శ్రీనివాసుడిగా అవతారంగా వచ్చారు. ఈ అవతారంలో అత్యంత ప్రధానమైన ఘట్టం ఏంటంటే స్వామివారు పద్మావతి అమ్మవారిని వివాహం చేసుకోవడం. ఇప్పుడు నేను ఆ వివాహ ఘట్టాన్ని తెలియజేసే ప్రయత్నం చేస్తాను. ఈ వివాహం శ్రేష్టంగాను మరియు అత్యంత గొప్పగాను జరగాలనే ఉద్దేశంతో శ్రీనివాసుడు ధనాధ్యక్షుడైన కుబేరుని దగ్గర ధనాన్ని రుణంగా తీసుకున్నాడు. తల్లి పద్మావతి అమ్మవారిది తండ్రి గోవిందుడిది వివాహం అత్యంత వైభవంతో జరగడంతో పాటుగా స్వామివారు తిరిగి చెల్లించవలసిన రుణం కోసమై తిరుమల కొండ మీదే శాశ్వతంగా నివాసం ఏర్పరచుకున్నారు. ఈనాటికి ఆ శ్రీనివాసుడు ఆ కుబేరుని దగ్గర తీసుకున్న రుణాన్ని తీరుస్తూనే ఉన్నారని చెప్పి మన పెద్దలు మరియు వేదాలు చెప్తా ఉన్నాయి. ఈ కలియుగ ప్రత్యక్ష దైవమైన ఆ గోవిందుడికే తప్పలేదు అప్పు అనే భారం. మనం కేవలం మానవులు మాత్రమే కదా. తిరుమల కొండ మీద ఆనంద నిలయంలో ఉన్న శ్రీనివాసుని దర్శనం చేసుకున్న అందరికీ మనసుకి ఒక ప్రశాంతత, దివ్య ఆనందం కలుగుతుంది. ప్రతి ఒక్కరికి ఆ గోవిందుడి యొక్క దర్శనం కలగాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు మీ ఫ్యామిలీ మెంబర్స్కి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీరు నాకేమన్నా తెలియజేయాలనుకున్నట్టయితే కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో దేవస్థానంతో మళ్ళీ కలుద్దాం. Signing off.